హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు వస్తున్నాను. మీరు చూసేయండి, పానీపూరీలు అయితే తెప్పించాను. ఇప్పుడు పానీపూరి ఛాలెంజ్ అయితే చేయబోతున్నాము మీ ముగ్గురము. పానీపూరీలు అయితే తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాం బౌల్లోకి. 1 మినిట్లో పానీపూరీలు ఎన్ని తింటారు అనేది ఛాలెంజ్ ఈ గేమ్. ఇది పానీపూరి ఛాలెంజ్. హాయ్ ఫ్రెండ్స్, మేము ముగ్గురమే పానీపూరి ఛాలెంజ్ అయితే చేస్తున్నాము. 1 మినిట్లో ఎన్ని పానీపూరీలు అయితే తింటారో, ఎక్కువ పానీపూరీలు తిన్న వాళ్ళు విన్ అయినట్టు, వాళ్ళకైతే 100 రూపీస్.
నేను గెలుస్తా.
నీవు?
నేను కూడా.
నేను కూడా కాన్ఫిడెంట్గానే ఉన్నాను. చూద్దాం మరి. ఫస్ట్ హర్షిత అయితే ఛాలెంజ్ అయితే తీసుకుంటానంటుంది. చెప్పమ్మా, నీ పేరేంటి?
హర్షిత.
ఇప్పుడు 1 మినిట్లో పానీపూరీలు ఎన్ని అయితే తింటుందో చూద్దాము. స్టార్ట్ చేయాలి. టైమర్ అయితే ఇక్కడ పెట్టేసుకున్నాం మేము. టైమర్ స్టార్ట్ చేయకుండానే స్టాప్ అయిపోయింది, స్కిప్ అయ్యింది. మళ్ళీ ఫస్ట్ నుంచి తినాలి. ఆపండి, అవి కౌంటింగ్లోకి రావు, కౌంటింగ్లోకి రావు. ఇందాక వీడియో స్కిప్. హలో గైస్, ఇప్పటి నుంచి టైమర్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఛాలెంజ్ స్టార్ట్ హర్షిత.
నాకు నేను చెప్పాను.
వీడియోకి తీయటానికి కూర్చున్నాను చూడు, నేను అనుకోవాలి.
ఆయన ఖర్చు వచ్చు.
మళ్ళీ అవన్నీ కట్ చేయొచ్చానని చెప్తుంది. ఛాలెంజ్ స్టార్ట్ చెయ్యి ఫస్ట్. ఇప్పుడు టైమర్, నేను టైం ఆన్ చేసినాక స్టార్ట్ చేయి.
3, 2, 1, గో.
టైమర్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు తింటుంది. పానీపూరి అంటే బాగా ఇష్టము. ఇప్పుడు బిస్కెట్ చేసిద్ది ఉండండి. ఓ ఓవర్ చేసే బదులు మామూలుగా తినరాదు. రెండు కౌంట్ చేయి మోక్షజ్ఞ,
ఏంటిది?
కౌంట్ చేయి ఎన్ని పూరీలు తింటుంది అనేది. టైమర్ అవుతుంది ఇక్కడ.
5.
3. ఇందాకటి కౌంటింగ్ లేవు.
3 3 4.
జాగ్రత్త జాగ్రత్త, గొంతులో వేసుకునేవు జాగ్రత్త. చిన్నగా పానీపూరి తినేటప్పుడు అస్సలు నవ్వకూడదు, ఎందుకంటే అవి గొంతులో ఇరుక్కుంటాయి కాబట్టి. Over over over. ఎన్ని? 7.
6.
7 వచ్చినాయిలే, 7 కౌంటింగ్లోకి వచ్చినాయి.
గో.
నేనైతే సెకండ్గా కూర్చున్నాను, స్టార్ట్ చేస్తున్నాను నేను.
మనకు అంత సీన్ అయితే లేదులే, పానీపూరి తినే అంత టాలెంట్ లేదు.
ఛీ, ఒక్కటి ఇంతసేపు చేస్తున్నావు.
అలా అనకు, నువ్వు ఆపు.
More 30 minutes, 30 seconds. More 7 seconds, 6 seconds, 5, 4, 3, 2, 1, stop.
నేనైతే నిమిషంలో తిన్నది 3 పానీపూరీలే అండి.
ఫస్ట్ నేను లీడింగ్లో ఉన్నా.
ఇక నెక్స్ట్ మోక్షజ్ఞ అయితే ఎలా తింటాడో చూద్దాము.
నాకంటే మించిన లేడు.
మోక్షజ్ఞ అయితే తినటానికి కూర్చున్నాడు తాడులో.
Time start.
ఇప్పుడు మేము టైం అయితే Start చేస్తున్నాం.
Start.
1
1 2 3 <laughs> ఆహా 4. అయిపోయింది, అయిపోయింది, టైం అప్.
4 4. నేనే విన్ను.
ఇంకో రౌండ్ కూడా ఉందా?
హలో, వీళ్ళు పానీపూరి తినడంలో దిట్ట అని చెప్పేసి నేను అయితే అనుకుంటున్నానండి. హర్షిత అయితే ఇంకా భారీ తోపు.
100 రూపీస్. లేదు,
అయితే మొత్తానికి హర్షిత అయితే విన్నర్, నేనైతే రన్నర్ అయ్యాను.
రన్నర్ కాదు, వాడు రన్నర్, చింటిగాడు రన్నర్.
నేనైతే అసలు రన్నర్ కూడా కాదు, లూజర్.
లూజర్. 100 రూపీస్,
ఓకే సరే, బాయ్ ఫ్రెండ్స్. ఈ ఛాలెంజ్ ఇస్తాను, తర్వాత ఇస్తాను.
100 రూపీస్, 100 రూపీస్ ఇక్కడ డబ్బులు.
ఇప్పుడు 100 రూపీస్ వెతికి వీడియో ముందు పెట్టి ఇవన్నీ ఇవ్వాలంటే చాలా కష్టం.
షార్ట్ వీడియో అప్లోడ్ చేయాలి, లేదంటే
100 రూపీస్ అయితే ఇస్తానులే హర్షితకి, గెలిచింది.
ఆ షార్ట్ వీడియో అప్లోడ్ అయ్యింది, లేదంటే అబద్ధమైన నమ్మాలి.
కొంచెం కింద కొంగు చూడమ్మా.
పొడుగు.
సరేనండి, అందరికీ బాయ్ బాయ్. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.